బీజేపీ కార్యాలయం నందు బీజేపీ అధ్యక్షులు వంశీధర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 9వ తేదీ మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ నెల్లూరుకు విచ్చేస్తున్నారని, ఈ నెల 9వ తేదీ మధ్యాహ్నం 2 ప్రోగ్రాముల్లో పాల్గొంటారని, ఒకటి కళ్యాణ మండపం నందు బీజేపీ నాయకులు కార్యకర్తలతో సమావేశమని, రెండోది సాయంత్రం 4 గంటలకు వ్యాసీ గ్రూప్ నందు 20,000 మందితో సభ నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు.
ఈ నెల 9వ తేదీ మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు మన నెల్లూరు జిల్లా పర్యటన ఉంది. ఆ సందర్భంగా ఆయన 2 కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. ఒకటి, ఏదైతే ఐదు జిల్లాలు 5 పార్లమెంటుకు సంబంధించినటువంటి ఎన్నికల నిర్వహణ కమిటీ సమావేశం ఉంటుంది. అది ఒక 500 మందితో ఆ కార్యక్రమం కళ్యాణ మండపంలో నిర్వహించడం జరుగుతుంది. అనంతరం విఆర్ కాలేజీ గ్రౌండ్లో 20,000 మందితో బహిరంగ సభ ఉంటుంది. అది కూడా ఏదైతే బూత్ అధ్యక్షులు, బూత్ కార్యకర్తలు, ఎవరైతే శక్తి కేంద్ర ప్రముఖులు, మండల కమిటీ, అదేవిధంగా జిల్లా కమిటీకి సంబంధించినటువంటి నాయకులే ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. అక్కడ ఎన్నికలకు రాబోయే రోజుల్లో జరగబోయే ఎన్నికలకి ఏ విధంగా పనిచేయాలా ఏందనే విషయం మీద కూడా పూర్తిగా అన్ని కూడా వివరిస్తారు. ఈ కార్యక్రమంలో ఆయన 9వ తేదీ ఉదయం తిరుపతికి రావడం జరుగుతుంది. తిరుపతిలో ఏదైతే మేధావుల సదస్సు కార్యక్రమంలో పాల్గొని మధ్యాహ్నం 2 గంటలకి నెల్లూరుకి విచ్చేసి నెల్లూరులో ఆ కళ్యాణ మండపంలో పార్లమెంటు ఎన్నికల నిర్వహణ కమిటీ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. అనంతరం నా కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు విఆర్ కాలేజీలో జరిగేటటువంటి 4 గంటల సమయంలో ఆ మీటింగ్లో పాల్గొనడం జరుగుతుంది. అందరూ కూడా ఏదైతే జిల్లాలో ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా రావాల్సిందిగా, ఆ రోజు ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా నేను పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. ఏదైతే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉందో, ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేక ప్రజా వ్యతిరేక విధానాలపై విఫలం చెంది ఈరోజు ఓటమి దశలో వైఎస్ఆర్సీపీ పార్టీ ముందుకు పోతుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇసుక కుంభకోణం కావచ్చు, గ్రావెల్ కుంభకోణం కావచ్చు, అదేవిధంగా యువతకు ఏదైతే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానన్నారో విడుదల చేస్తానన్న కార్యక్రమంలో కావచ్చు, అదేవిధంగా ఈరోజు ఏదైతే టిడ్కో ఇళ్ళు ఉన్నాయో గత 10 సంవత్సరాల క్రితం ఏదైతే 8 సంవత్సరాల క్రితం కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి టిడ్కో ఇళ్లను ఈ రోజు కూడా పూర్తి చేసి గత ప్రభుత్వం కావచ్చు, ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, రెండు కూడా వైఫల్యం చెందాయని చెప్పి మేము తెలియజేస్తున్నాము. ఈరోజు
రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఎందుకంటే వారు చెప్పిన నవరత్నాలు అందడం లేదు, ఇంకా వేరే రత్నాలు కూడా ఏమీ ప్రజలకి అందుబాటులో లేని విధంగా ఉన్నాయి. నేను మీట నొక్కుతున్నా, బటన్ నొక్కుతున్నా అంటున్నాడు. బటన్ నొక్కితే ఎక్కడికి పోతున్నాయో మరి ఆ డబ్బులు కూడా తెలియడం లేదు. నిన్ననే మా దృష్టికి ఒక విషయం వచ్చింది. రూరల్లో మన ఇల్లు అందుకున్నటువంటి ఒక వ్యక్తికి శ్రీనివాస్ గారు ఏదో పేరుంది, ఆయన పేరు, ఫోన్ నెంబర్ కూడా ఉంది. ఆయనకి డబ్బులు ఏమి ఇంటి కోసం పడకుండానే ఇల్లు ఇచ్చేసినట్టుగా ఆయనకు మెసేజ్ వస్తుంది. 1,80,000 రూపాయలని కేంద్ర ప్రభుత్వం అందిస్తూ ఉంటే మరి అది ఎట్లా పోయిందో ఏంటో ఆయనకు మాత్రం అందలేదట. ఇల్లు ఆయన తీసుకున్నట్టుగా ఆయనకి ఒక మెసేజ్ మాత్రం వచ్చిందట. అవన్నీ ఉంచండి, మనం రేపు మాట్లాడదాము, అవన్నీ ప్రెస్కి కూడా తీసుకెళ్దామని చెప్పడం జరిగింది. రూరల్లో మన వీరాస్వామి నాయుడు గారు ఉన్నట్టు గాంధీనగర్లో జరిగింది ఈ సంఘటన. ఇలా ఎంతమందిని ఇలా వచ్చిన డబ్బుల్ని వాళ్ళ అకౌంట్లోకి రాకుండా ఏమి మాయ చేస్తున్నారో మాకైతే తెలియడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇలాంటి పనులు ఇది కరెక్టేనా అని మీడియా ద్వారా మేము మా వాయిస్ని తెలియజేస్తున్నాం. ఇలాంటి మోసాలు మున్ముందు జరగకుండా ఉండాలి అంటే మీరు భారతీయ జనతా పార్టీని, మన శ్రీ నరేంద్ర మోడీ గారిని మనం అధికారంలో తీసుకొచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి అన్ని పథకాల్ని మనం డైరెక్ట్గా ఎవరి అకౌంట్లో వాళ్ళకి పడే విధంగా మనం చూడొచ్చు. కాబట్టి ప్రజలందరికీ కూడా, మీడియా మిత్రులందరూ కూడా సహకరించి ఇంత దోపిడీ, ఇంత దారుణం జరుగుతుంటే మీరు మీ పత్రికల ద్వారా సరైన మెసేజ్ని అందించినట్లయితే ప్రజల్లో తప్పకుండా మార్పు వస్తుందని భావిస్తున్నాను.